నొప్పి తగ్గడం కోసం చేసే అన్ని ప్రయత్నాలు వృధానే అండి. ఒంట్లో పెయిన్ అనేది ఇంట్లో పడ్డ దొంగ లాంటిది. ఈ రోజుతో ఇది మారాలండి. జస్ట్ స్విగ్గీ లాగా ఇంటికి మెడికల్ సర్వీసెస్ డెలివరీ చేస్తాం. మా bus it is safer than your local hospital అండి.
లేడీస్ అండ్ జెంటల్మెన్, అందరికీ నమస్కారం. నేను మీ శ్వేత. ఈ రోజు ఎపిసోడ్ హిస్టారిక్. ఇండియాలో మొదటిసారిగా ఒక మొబైల్ పెయిన్ క్లినిక్ బస్సులో క్రానిక్ నీ పెయిన్స్, మైగ్రెయిన్స్, భుజాల నొప్పులు, నరాల నొప్పులను హాస్పిటల్ లేకుండా, సర్జరీ లేకుండా ఎదుర్కొంటున్నారు. దీన్ని సాధించిన జీనియస్ను మీకు పరిచయం చేస్తున్నా. ప్రాణ పెయిన్ క్లినిక్ నుండి డాక్టర్ సాహిత్య గారు, ఇంటర్వెన్షనల్ పెయిన్ స్పెషలిస్ట్. గూగుల్లో 4.8 రేటింగ్తో 400+ రివ్యూస్తో ఇండియా మొత్తంలో ఏక్స్ టు అసెట్స్ అనే పుస్తకం రాయటమే కాకుండా అది అమెజాన్ నేషనల్ బెస్ట్ సెల్లర్ కూడా అయింది. ఆవిడని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సాహిత్య గారు, ఈ బస్ ఒక సూపర్ హీరో వ్యాన్ లాంటిది అని విన్నాం. సో ఈ బస్ గురించి మాకు ఏమైనా చెప్తారా?
మీకు ఒక భయంకరమైన నిజం చెప్తా వినండి. ఫర్ ఎగ్జాంపుల్ తలనొప్పి తీసుకోండి, అయితే పెయిన్ రిలీఫ్ బామ్స్ రాయాలి, లేకపోతే పెయిన్ కిల్లర్స్ వేసుకోవాలి. మోకాళ్ళు గుజ్జరిపోయిందంటే మళ్ళీ సేమ్ పై పైన కాపడాలు, కర్పూర తైలాలు, ఫిజియోథెరపీలు, లేకపోతే పెయిన్ కిల్లర్స్. మరి నడుము నొప్పి మళ్ళీ సేమ్ జెల్స్, బామ్స్ రాయాలి, లేకపోతే గాబాపెంటిన్లో ప్రిగాబలిన్లో వేసుకోవాలి. డాక్టర్ తర్వాత డాక్టర్లు, సిటీ స్కాన్ తర్వాత సిటీ స్కాన్లు, ఎంఆర్ఐలు, ఏది ఎందుకు పనిచేయట్లేదు అనుకుంటున్నారు? సంవత్సరాల తరబడి సఫర్ అవుతూనే ఉంటారు. ఈ రోజుతో ఇది మారాలండి. ఇమాజిన్ ఒంట్లో పెయిన్ అనేది ఇంట్లో పడ్డ దొంగ లాంటిది, అండ్ ఎంఆర్ఐ సిటీ స్కాన్ అనేది సీసీ కెమెరా లాంటివి. సో ఎంఆర్ఐలో ప్రాబ్లం కనిపించినా కూడా ఎవరు ఏమీ చేయలేని పరిస్థితి. ఎక్స్రేలు, ఎంఆర్ఐలు లేకుండా ఈ ఆయుర్వేదం డాక్టర్లు, హోమియోపతి డాక్టర్లు మందులు ఇస్తూ ఉంటారు. ఇంగ్లీష్ మెడిసిన్లో అనుకోండి, ఎక్స్రేలు, ఎంఆర్ఐలు తీసి చేసి చూసి అప్పుడు మందులు ఇస్తారు. చాలా మంది పెయిన్ వస్తే పెయిన్ కిల్లర్ ఇస్తారండి. మీకు కావాల్సింది ఆర్మీ లాంటి డాక్టర్స్ టీమ్ అండి. ప్రిసిషన్స్తో ఖచ్చితంగా పెయిన్ కొట్టాలి, ఊహించుకోవడాలు ఉండకూడదు. ఇది ఒక అల్ట్రాసౌండ్ మిషన్ అండి. మీకు మైగ్రేన్కి సంబంధించిన ఏ నరం ఇన్వాల్వ్ అయిందో, ఆ నరం చుట్టుపక్కల వాపున్న కండరం ఎక్కడుందో అది ప్రిసైజ్గా ఐడెంటిఫై చేసి ఆ నరం చుట్టుపక్కల ఉన్న వాపు ఆ కండరానికి ఎనర్జీ చేకూరిస్తే, అంటే డెక్స్ట్రోస్ సొల్యూషన్ ద్వారా ఇంజెక్షన్ అక్కడ చేస్తే ఈ కండరం అనేది నరం మీద కంటిన్యూస్ ఇరిటేషన్ మళ్ళీ మళ్ళీ అవ్వకుండా ఉంటే ఇది మీకు రిపీటెడ్గా ఈ ఎపిసోడ్స్ రాకుండా ఉంటాయి. ఇదంతా కేవలం 45 నిమిషాలు అయిపోతుందండి. అంటే హాస్పిటల్స్లో క్యూలో నించోని అవసరం లేదు, వెయిటింగ్ లైన్స్ లేవు, రికవరీ టైం కూడా లేదు. జస్ట్ పెయిన్ రిలీఫ్ మాత్రమే. అది కూడా మేము ఇంటికి వచ్చి చేస్తామండి. ఆఫీసులకు లీవులు పెట్టుకోక్కర్లేదు, పిల్లల్ని హాస్పిటల్స్ తీసుకెళ్ళమని రిక్వెస్ట్లు చేయక్కర్లేదు. వర్షం వచ్చినా ఏదొచ్చినా ట్రాఫిక్లో.
ప్రిసైజ్గా చెప్పాలంటే జస్ట్ స్విగ్గీ లాగా ఇంటికి మెడికల్ సర్వీసెస్ డెలివరీ చేస్తాం. మైగ్రేన్ నుండి తప్పించుకోవడాలు ఉండవండి. అది బ్రెయిన్లో ఇన్ఫ్లమేషన్ అవుతుంది. It causes memory loss and wait చేసిన ప్రతిసారి ఈ డ్యామేజ్ డబల్ అవుతూ ఉంటుంది. పైగా ఏ పని మీద కాన్సన్ట్రేట్ చేయలేరండి. స్మెల్స్ పడవు, చీకట్లో కూర్చోబుద్ధి అవుతుంది, తల గోడ కొట్టుకుంటే బాగుంటున్నంత నొప్పితో ఉంటారండి. ఇలాంటి వాళ్ళకి ఈ రోజుతో ఫుల్ స్టాప్ పడాల్సిందే అండి.
సాహిత్య గారు, కానీ ఈ ప్రొసీజర్స్కి బస్సు సేఫ్ అంటారా?
మా bus it is safer than your local hospital అండి.
ఓకే.
మా bus faster than a cab and cleaner than ICU. And ప్రతి ప్రొసీజర్ తర్వాత నెక్స్ట్ వచ్చే పేషెంట్ చేసే ముందు ఫ్యూమిగేషన్ చేసుకునే చేస్తామండి.
ఓకే. సో ఈ ప్రొసీజర్ ఎలా చేస్తారు అనేది మాకు చూపిస్తారా?
ఖచ్చితంగా. ఇవాళ మన నియో బస్తో మనం కొత్త ప్లేస్కి వచ్చేసాము. అది ఈసీఐఎల్ ఎక్స్ రోడ్స్కి వచ్చామండి. సో ఈ బాబుకి 18 ఇయర్స్, గత 3-4 ఏళ్లుగా టెరబుల్ హెడేక్తో సఫర్ అవుతున్నాడు ఈ బాబు. One sided headache, left side చాలా పెయిన్ ఉంటుంది. ఇతను తిరగని హాస్పిటల్ లేదు, చూపించని డాక్టర్ లేరు, తీసుకొని మందు లేదు, బట్ ఎటువంటి రిలీఫ్ లేదు. మళ్ళీ మళ్ళీ పెయిన్ వస్తూనే ఉంది. సో ఇవాళ ఎక్కడైతే ఈ నరాలు ప్రాబ్లం ఉన్నాయో ఈ బాబుకి మనం ఐడెంటిఫై చేసి ఆ స్పెసిఫిక్ దాని దగ్గరికి వెళ్ళి నేను ప్రోలోథెరపీ అనేది చేయబోతున్నాను. సో ఈ ప్రోలోథెరపీ వల్ల ఏంటి రెండు బెనిఫిట్స్. లోకల్ అనస్థీషియా వల్ల ఎక్కడైతే నర్వ్ హైపర్ యాక్టివిటీ ఉందో ఆ హైపర్ యాక్టివిటీ తగ్గించి ఉపశమనం కలుగుతుంది. అండ్ రెండోది, ఆ నరం మీద ఒత్తిడి ఉన్న చుట్టుపక్కల కండరాల్ని బలపరచడానికి మన డెక్స్ట్రో సొల్యూషన్ హెల్ప్ అవుతుంది. సో ఎంత ఈజీగా సునాయాసంగా మనం చేయొచ్చో నేను మీకు ఇప్పుడు డెమాన్స్ట్రేట్ చేసి చూపిస్తాను. అమ్మ, ఇప్పుడు నేను నీకు ముక్కులోకి 2 డ్రాప్స్ వేస్తున్నాను, అంతే, జస్ట్ గుటకేయడమే. సో ఈ ముక్కు దగ్గర నరాల సమూహం ఉంటుంది, దీనిని మనము బ్లాక్ చేస్తే చాలా మటుకు pain relief on table start అవుతుంది అనమాట పేషెంట్కి. Then మిగతా నరాల్ని నేను ఇండివిజువల్గా స్కాన్ చేసుకుని చూసుకుంటాను ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ. సో ఇక్కడ నరం ఐడెంటిఫై చేసిన తర్వాత అంతే అంతే అంతే, యా that's it. And ఇది హార్డ్లీ ఒక 30 to 45 minutes of treatment అనమాట. ఇది అయిన తర్వాత ఒక 10 minutes observation పెడతాను ఇక్కడ. సో మన మినీ థియేటర్లో ఎగ్జాక్ట్లీ మన థియేటర్ రెప్లికా ఇది, అంత అబ్సల్యూట్లీ స్టెరైల్ కండిషన్స్లో మనం ఈ ట్రీట్మెంట్స్ జరుగుతాయి. ఎటువంటి భయాలు అవసరం లేదు. అమ్మా, నొప్పి తగ్గిందా నీకు?
తగ్గింది తగ్గింది.
యా. సో చూసారు కదా, పేషెంట్కి ఆన్ టేబుల్ పెయిన్ రిలీఫ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. యా, ఇప్పుడు ఇతను వెళ్ళి కంఫర్టబుల్గా పడుకుంటాడు వాళ్ళ ఇంటికి వెళ్ళి. సో వెయిటింగ్ టైమ్స్ లేవు, హాస్పిటల్ చుట్టూ తిరగనవసరం లేదు, గంటలు గంటల వెయిటింగ్ టైమ్స్ లేవు. అండ్ హాస్పిటల్కి వెళ్ళడానికి ట్రావెల్లో చిరాకు, చాలామందికి వామిటింగ్ సెన్సేషన్స్ వస్తాయి హెడేక్లో ఉన్నప్పుడు. సో ట్రావెల్లో వామిటింగ్ సెన్సేషన్స్ ఇవన్నీ మనం అవాయిడ్ చేయొచ్చు. హాస్పిటల్స్ చుట్టూ తిరగడం అనేది లెటర్స్ రాసి పోస్ట్ బాక్స్లో వేసినట్టు, కానీ మన నియో వాట్సాప్ మెసేజ్ లాంటిది. We bring speed and convenience.
సో ఈ మైగ్రేన్ అనేది అసలు ఎలా వస్తుందండి అండ్ ఎలా తగ్గుతుంది? అండ్ ఈ ట్రీట్మెంట్ వల్ల నిజంగా తగ్గుతుంది అన్న భరోసా ఉందా?
మాకు హోల్ ఆంధ్ర తెలంగాణ నుంచి ఇక్కడ చాలా మంది పేషెంట్స్ వస్తారండి. వచ్చిన వాళ్ళంతా మందులు వాడి వాడి విసిగిపోయారు. ఇది తప్ప వాళ్ళకి ఇంకొక ఆప్షన్ లేదండి. అయినా ఇన్ని వేల మందికి తగ్గినప్పుడు ఎవరికైనా ఎందుకు తగ్గుదండి? ఒక్కసారి ఆలోచించండి. ఇది తగ్గుతుందేమో అని ఊహించుకోవడం కాదండి. నరాలైతే అబద్ధం చెప్పవు కదా, అల్ట్రాసౌండ్ కనిపెట్టడం మానదు కదా. ఇదే సైన్స్. మీకున్న రెండే దారులండి. అవే మందులు వేసుకుంటూ సిటీ స్కాన్లు, పెయిన్ కిల్లర్స్ తీసుకుంటూ మీ డబ్బులు, టైము, ఆరోగ్యం పాడు చేసుకుంటారు. లేకపోతే మొబైల్ పెయిన్ క్లినిక్కి ఒక ఫోన్ కాల్ కొట్టి ట్రీట్మెంట్ మీ ఇంటి దగ్గర కేవలం 45 నిమిషాల్లో తీసుకున్న తర్వాత లైఫ్ టైం ఫ్రీడమ్ పొందుతారో మీ ఇష్టం.
సో మ్యామ్, ఈ ట్రీట్మెంట్స్ చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ ప్రొసీజర్ కోసం బస్ ఎలా బుక్ చేసుకోవాలి?
మీరు కేవలం మీ ఏదైతే కేస్ హిస్టరీ ఉందో అదంతా మా డాక్టర్స్తో మీరు ఫోన్లో మాట్లాడతారు. సో మా టీమ్ ఆఫ్ డాక్టర్స్ మీ కండిషన్స్ అర్థం చేసుకుని సో ఎంత ప్రైజింగ్ అవుతుందో సహా అన్ని వివరంగా మీకు ఫోన్లోనే చెప్పేస్తారు. Pay token amount and we arrive at your doorstep and you get healed. Daily ఒకటే స్లాట్ ఉంటుందండి అండ్ మంత్లీ 15 స్లాట్స్ మాత్రమే తీసుకుంటున్నాం. అండ్ ఈ నెల ఆ 15 మంది అదృష్టవంతులు ఎవరో చూడాలండి.
ఓకే, సో చూసారు కదా, ఇంకా పెయిన్ కిల్లర్స్ వేసుకుంటుంటే ఆర్గానిక్వి ఏమైనా ఉన్నాయేమో ఆలోచించండి. ఎందుకంటే క్రానిక్ పెయిన్ కిల్లర్ కిడ్నీ, లివర్కి మంచిది కాదంటారు కదా. 15 స్లాట్స్ మాత్రమే ఉంటాయి కాబట్టి పెయిన్ నుండి ఫ్రీడమ్ కావాలనుకున్న వారు ఈ నంబర్ పైన సంప్రదించండి.